Hi guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సప్త శనివారాల్లో మూడవ వారం వ్రతం అయితే చేసుకున్నాను ఈ వారం నేను. అలాగే ముందు రోజు నైట్ అయితే కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాలని కట్టుకున్నాను. అలాగే స్వామివారిని పెట్టుకునే పీటనైతే మాత్రం పసుపు రాసి బొట్లు పెట్టుకుని ముగ్గులు వేసి అలంకరణ అయితే చేసుకున్నాను. ఇంకా స్వామివారి పూజనైతే స్టార్ట్ చేశాను. ఇంకా ఈ స్వామివారి వ్రతం అనేది చేసుకోవడానికి ఎన్నో జన్మల పుణ్యము చేసుకోవాలండి ఈ సేవను చేసుకోవడానికి అయితే. అలాగే స్వామివారికి వరిపిండి ప్రమిదల్లోనే కాబట్టి పూజ చేసుకోవాలి. ఆ ప్రమిదలకైతే ఆ వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా ఫైనల్గా స్వామివారికి అయితే పువ్వులు అవి పెట్టి స్వామివారిని అలంకరణ చేసుకున్నాను. ప్రసాదాలకు వచ్చేసరికి ఇంకా ప్రసాదాలు అయితే ఇంకా నేను లడ్డూనైతే ఇంటి దగ్గరే ఓన్గా తయారు చేశానండి. ఇంకా నువ్వుండలు కూడా పెట్టుకున్నాను. అలాగే స్వామివారికి ఈ వారం అయితే చాలా స్పెషల్గా సేమియా కేసరి అనేది చేశానండి. ఇంకా నేను కథనైతే స్టార్ట్ చేశాను. ఇంకా మనందరికీ తెలిసిందే కదండి, మనం ఏ పూజ చేసుకున్నా సరే ముందుగా గణపతిని అయితే మనం పూజిస్తాము. నేనైతే ఇంకా గణపతి మంత్రాలు అనేవి చదువుకుంటున్నాను. మా వారైతే ఇంకా ఆలోచించకుండా గణపతి పూజనైతే స్టార్ట్ చేసేసారు. నాకు ఈ 3 వారాలు అయితే మా వారైతే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేశారండి ఈ వ్రతంకైతే. నాకు హెల్ప్ అయితే చాలా బాగా చేశారండి పూజకి. అన్నీ నేను చేసుకోవాలంటే చాలా కష్టం కదండి. మా వారైతే నాకు చాలా బాగా హెల్ప్ చేశారు. ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ కూడా చేసుకున్నాము. అలాగే పద్మావతి అష్టోత్తర నామావళి, లక్ష్మీదేవి అష్టోత్తర నామావళి, అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క నామాలు అయితే చదువుకున్నాము. ఇంకా ఫైనల్గా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా హారతి అయితే ఇచ్చేసాను ఆ స్వామివారికి. కూడా చాలా నిష్ట నియమాలతో ఉంటే దంపతులిద్దరూ కలిపి చేసుకుంటే ఈ వ్రతం చాలా అంటే చాలా మంచిదండి. నేనైతే మా ఇంట్లో ఈ వారం ఇలా చేసుకున్నానండి. ఆ స్వామివారి ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉండాలని ఆ స్వామివారిని కోరుకుంటూ ఈ వ్రతం అయితే నేను చాలా అంటే చాలా మనశ్శాంతిగా చేసుకున్నానండి. చాలా హ్యాపీగా ఉందండి నిజంగా నాకు ఈ వారం అయితే. కంప్లీట్గా 3 వారాలు కూడా నేను పూర్తి చేసుకున్నాను. ఈ పూజ అనేది ఎన్ని కోరికలైనా తీర్చే ఆ వెంకటేశ్వర స్వామి పూజ అండి. ఇదండి మేమైతే మా ఇంట్లో ఇలా చేసుకున్నామండి పూజ. ఎవరైనా నా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. చూసారు కదా ఎలా చేసుకున్నానో 7 వారాల పూజ అనేది. అందరూ కూడా సపోర్ట్ చేయండి. Bye bye.